అలంపురము మహబూబ్నగర్ జిల్లాయందున్నది. ఉత్తరవాహిని అగు తుంగభద్రా తీరమునందున్న ఈ క్షేత్రమును దక్షిణ కాశీ అంటారు. సికిందరాబాద్ ద్రోణాచలం రైలు మార్గమున కర్నూలుకు సమీపమున ఈ క్షేత్రం ఉన్నది. ఈ గ్రామమును ప్రస్తుతము అలంపూరు అనుచున్నారు. శాసనములలో హలంపుర, హతంపుర, అలంపురములనియు, స్థల పురాణమున హేమలాపురముననియు, హేమలాపురమనియు ఈ గ్రామము వ్యవహరించబడినది. దక్షిణాపథమందలి ప్రాచీన శైవక్షేత్రములలో శ్రీశైలము పురాణ ప్రసిద్ధమైనది. ఈ మహాక్షేత్రమునకు నాలుగు దిక్కులలో నాలుగు ద్వారములున్నవి. తూర్పున త్రిపురాంతకము, దక్షిణమున సిద్ధవటము, పశ్చిమమున అలంపురము, ఉత్తరమున ఉమామహేశ్వరము. స్థల పురాణమున ఈ క్షేత్రము భాస్కర క్షేత్రమని, పరశురామ క్షేత్రమని, దక్షిణ కాశీ అని వర్ణింపబడినది. కాశీక్షేత్రమునకు దక్షిణ కాశీ. కాశీక్షేత్రమునకు ఈ క్షేత్రమునకు చాలా పోలికలు కలవు. కాశీలో గంగానది, విశ్వేశ్వరుడు, విశాలాక్షి, 64 ఘట్టములున్నవి. సమీపములో త్రివేణి సంగమమున్నది. బ్రహ్మేశ్వరుడు, జోగులాంబ, పాపనాశిని, మణికర్ణిక మొదలైన 64 ఘట్టములున్నవి. సమీపమున కృష్ణ తుంగభద్ర సంగమమున్నది. దక్షిణ కాశీ అనుటకిది అన్ని విధముల తగియున్నది. పాల్కురికి సోమనాథుడు తన పండితారాధ్య చరిత్రయందు ఈ క్షేత్ర మహిమను, ఇందలి తీర్థములను వర్ణించినాడు. మతదృష్టితో నీ స్థలము చాలా ముఖ్యమైనదని చెప్పవచ్చును. వైదిక మతములైన శైవ, వైష్ణవ, శాక్తేయ, గాణాపత్య, సౌర, స్కాందములను షణ్మతములకు చెందిన దేవతామూర్తులిచట నుండుట విశేషము.
పూర్వమిచట బ్రహ్మదేవుడు తపస్సు చేసి శివలింగమును ప్రతిష్ఠించినందున ఆ లింగమునకు బ్రహ్మేశ్వరుడని పేరు వచ్చెను. ఈ క్షేత్రమునకు బ్రహ్మేశ్వర క్షేత్రమని పేరు వచ్చుటకు ఇచటి నవబ్రహ్మాలయములే కారణము. నవబ్రహ్మాలయములలో ప్రతిష్ఠింపబడినవన్నీయు శివలింగములే. వాటి పేర్లు చిత్రముగా నున్నవి. బాలబ్రహ్మ, కుమారబ్రహ్మ, అర్కబ్రహ్మ, వీరబ్రహ్మ, విశ్వబ్రహ్మ, గరుడబ్రహ్మ, స్వర్గబ్రహ్మ, తారకబ్రహ్మ, పద్మబ్రహ్మ అనునవి వాటి పేర్లు. నవబ్రహ్మలలో బాలబ్రహ్మేశ్వరుడు ప్రధాన దైవము. బాలబ్రహ్మేశ్వర లింగమును రసలింగము అనెదరు. ఇది రససిద్ధులగు శిల్పాచార్యులచే మహౌషధి సంస్కారమునందిన మహిమోపేతమైన రసలింగము. ఇతర క్షేత్రములలో సాధారణముగా బ్రహ్మ విగ్రహములు కానరావు. ఈ క్షేత్రములో విశేషముగా బ్రహ్మమూర్తులున్నవి. అలంపురము ఒకప్పుడు ప్రసిద్ధ విద్యాపీఠమై యుండెను. ఇందలి స్థానాధిపతులందరును మహావిద్వాంసులై యుండిరి. ఆనాడు దేవాలయములు విజ్ఞాన నిలయములై ఉండెను. జోగులాంబ జోగుళాంబ ఈ క్షేత్ర అధిష్టాన దేవత జోగుళాంబ. భారతదేశమందలి అష్టాదశ శక్తిపీఠములలో చేరినది. శ్రీ jogulamba ammavarau మహాకాళీ, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపముగా వర్ణింపబడినది. నిత్యనాథ సిద్ధుడు రచించిన రసరత్నాకరము అను గ్రంథమును ఈ దేవతను యోగాంబ అని పేర్కొనినాడు. తాంత్రికుడైన మహాభైరవుడు యోగీశ్వరి అని స్తుతించినాడు. ఈ జోగుళాశబ్దము యోగ శబ్దము కావచ్చును. ఆదిశంకరులు ఈ పీఠాన్ని సందర్శించినట్లు చరిత్రలో కలదు. శ్రీ జోగులాంబ అమ్మవారికి ప్రస్తుతము ఆలయము ఉన్న ప్రదేశములో చాళుక్యరాజులు భవ్యమైన ఆలయము నిర్మించియుండిరి. ఈ ఆలయము 14వ శతాబ్దములో బహమనీయుల దండయాత్రలో శిథిలమైనది. అప్పటి గ్రామస్తుల సహాయముచే అమ్మవారి విగ్రహము రక్షింపబడి శ్రీ బాలబ్రహ్మేశ్వర స్వామివారి ఆలయమునకు తరలింపబడినది. దేవాదాయ ధర్మాదాయ శాఖ మరియు దేవస్థాన ప్రత్యేక శ్రద్ధ వలన అమ్మవారి ఆలయము శిథిలమైన ప్రాంతమున నిర్మింపబడినది. యథాతథముగా ఫిబ్రవరి 13వ తేదీ 2005వ సంవత్సరమున మాత ఆలయములో ప్రతిష్ఠింపబడినారు. అష్టాదశ శక్తిపీఠములలో ఏ ఆలయము కూడా ఈ కలికాలములో ఇంతవరకు పూర్తి స్థాయిలో నూతన పునర్నిర్మాణము జరుగలేదు. కేవలం ఐదవ శక్తిపీఠమైన శ్రీ జోగులాంబాదేవి ఆలయం మాత్రమే అయినట్టుగా తెలుస్తున్నది. ప్రాచీన భారత వాస్తు శిల్పములను, వైదిక మత వికాసమును, చారిత్రక విశేషములను తెలుసుకొను వారందరికీ ఈ క్షేత్రము తప్పక దర్శనీయమై ఉన్నది. వీడియో మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి, కనీసం ఒక్కరికైనా వీడియోను షేర్ చేయండి, ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you very much. Thank you all.